అభిమాన నాయకురాలు మనందరం చాలామంది ఫైనాన్స్ మినిస్టర్లు చూశాం కానీ ఫైనాన్స్ మినిస్టర్ అంటే ఈ విధంగా ఉండాలని నిరూపించిన మన తెలుగింటి ఆడబిడ్డ శ్రీ శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు మన నేల గర్వపడుతుంది దేశ సేవలో పునీతమైనప్పుడు మన వ్యక్తులు చేసినప్పుడు మనకుండే ఆనందం ఇంకా ఎక్కువ ఉంటుంది అలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ గారికి వెంకయ్యనాయుడు గారు ఇప్పుడే చెప్పారు గౌరవనీయులు పద్మవిభూషణ్ నేను చిన్నప్పటి నుంచి చూశాను ఫస్ట్ టైం ఇద్దరం ఎమ్మెల్యేలుగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అసెంబ్లీలో ప్రవేశించాం అప్పటికీ ఇప్పటికీ ఏ మాత్రం కూడా పవర్ తగ్గలేదు అదే పంచుంది ఇంకా అవసరమైతే పంచి పెంచుతున్నాడు తప్ప ఎక్కడ తగ్గే పరిస్థితులు లేరు ఆ రోజుట్లో మేము అసెంబ్లీకి వస్తే నేను ఆ తర్వాత పంతొమ్మిది ఎనభైలో మంత్రి అయ్యాను ఎవరైనా సరే అసెంబ్లీలో ముఖ్యమంత్రితో సహా మంత్రులతో సహా భయపడతారంటే అప్పుడు నాయుడు గారికి జయపాల్ రెడ్డికే భయపడేవాళ్ళు జయపాల్ రెడ్డి గారు ఇంగ్లీష్లో మాట్లాడేవారు వెంకయ్యనాయుడు అచ్చ తెలుగులో అప్పటికి ఇప్పటికీ అదే పందాలో మాట్లాడుతున్నాడు నిర్మోహమాటంగా తనకున్న అభిప్రాయాలు చెప్తూ ఉంటాడు ఒక విధంగా చెప్పాలంటే అధికార పార్టీలో ఉండేవాళ్ళు కూడా వెంకయ్యనాయుడు ఎప్పుడు అభిమాని అభినందించేవాళ్ళు ఎందుకంటే చాలా బాగా మాట్లాడుతున్నాడు మా గౌరవం పెరుగుతుందని అలాంటి పవర్ఫుల్ స్పీచెస్ ఇచ్చారు తర్వాత మనిషిలో కూడా కమిట్మెంట్ చూస్తే ఆగస్ట్ క్రైసిస్ వచ్చినప్పుడు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ముందుండి మళ్ళీ ఎన్టీ రామారావు గారిని ముఖ్యమంత్రి చేసే వరకు పోరాడిన వ్యక్తి వెంకయ్యనాయుడు గారు ఈరోజు వారు చెప్పినట్టు ఒక చిన్న గ్రామంలో పుట్టిన సాధారణ కుటుంబంలో పుట్టిన అంచెలు అంచెలుగా ఎదిగి భారతదేశంలో అత్యున్నతమైన స్థానంలో చేరారు వారికి మనస్ఫూర్తిగా మనం అందరం కూడా ఈరోజు రిటైర్ అయినా ఎంత హోందాగా ఉన్నాడో అంత హోందాగా ఉన్నారు అలాంటి వెంకయ్యనాయుడు గారు ఇకపోతే దగ్గుపాటి వెంకటేశ్వర గారు మా తోడలడు నాకంటే ముందు ఆయన అన్నీ చెప్పేశాడు ఇంకా చెప్పడానికి ఏమీ లేవు ఎప్పుడు కూడా మా ఫ్యామిలీలో ఒక విశిష్టమైన వ్యక్తి డెప్త్ కతారు అనలిటికల్గా ఆలోచిస్తూ ఉంటాడు ఒక ఏది కూడా నేను చూస్తూ వస్తున్నాను ఇద్దరం కూడా ఒక స్ఫూర్తి నిచ్చినటువంటి ఎన్టీ రామారావు గారి దగ్గర నేర్చుకున్నాం తెల్లవారితో లేస్తే ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళం ఆయన అప్పజెప్పిన బాధ్యతలు చేశాం అవన్నీ తలుచుకున్నప్పుడు నేను అనుకున్నాను వెంకటేశ్వరరావు గారు ఏంటి పుస్తకాలు రాయడం ఏంటని కలిసి ఉన్నాం నలభై ఏళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఆయనలో ఇంత డెప్త్ ఉంది ఒక పుస్తకం రాస్తాడని నేను ఎప్పుడు ఆయన చెప్పినప్పుడు నేను అడిగాను మీరే అని అడిగాడు ఎవరికైనా డౌట్లు ఉంటాయి కానీ ఆయన రైటర్ కాదు ఇప్పుడు కూడా కాదు కానీ రైటర్ కానటువంటి రైటర్ ఈయన రచయిత కానటువంటి రచయిత ఈరోజు ఏదైతే అటెంప్ట్ చేశారో అది కూడా చూస్తే ఎవరు చేయనటువంటి పుస్తకం కోసం చేశారు ఆ విషయాలు కూడా మనం ఒకసారి మాట్లాడుకుంటాం అదే సమయంలో దగ్గుపాటి పురంధేశ్వర్ గారు ఇటీవల ఎన్నికలు నేను చూశాను వారిని వారు చూపించిన చొరవ కానీ వారు నడిపించిన విధానం కానీ దానివల్ల మళ్ళీ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి జరగడానికి ఉపయోగపడింది వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఒక చారిత్రక అవసరం మొన్న ఎన్నికలు అందరూ పడ్డాం గీతం లాంటి వన్ ఆఫ్ ది బెస్ట్ ఇన్స్టిట్యూట్ని ఏం చేశారో మీరు చూశారు ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ రావాలని కోరుకునే సమయంలో ఇక్కడ డెమాలిషన్ చేసే పరిస్థితికి వచ్చారంటే చాలా బాధేస్తుంది అలాంటివన్నీ మనం చూసాం అయినా కూడా ఈరోజు ఇక్కడనే భరత్ కూడా ఉన్నాడు కానీ ఆయన కష్టం ఇంకా లేదు దీంట్లో ఇప్పుడిప్పుడే ప్రారంభం అయ్యింది కానీ మూర్తి గారిని చూశాను